హాయ్ అండి, welcome to Lakshmi grand collection. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం ఏమేం కలెక్షన్ ఉంది అంటే చూసేద్దాం రండి. కొత్త కలెక్షన్ మీకు అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. పంచదార శారీస్ ఉన్నాయి, ఇమిటేషన్ వెంకటగిరి పట్టు కూడా ఉంది. అవన్నీ మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కలెక్షన్లోకి వెళ్దాం రండి. ఇందో ఇది వేరే శారీస్, ఇందో పంచదార శారీస్ ట్రెండింగ్ నడుస్తుంది కదా ఈ పంచదార శారీస్ అనేది. ఇదిగో చూడండి, ఇది నేను దీంట్లో ఒక శారీ తీసి చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్ అనేది రన్నింగే ఉంటుందండి, అందుకని తీయట్లేదు. ఓపెన్ చేస్తే ఇవి పాడైపోతాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఒకటి మీకు ఫోటో పిక్ చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలా ఉంటుంది అనమాట ఫోటో పిక్కు. హ్యాండ్స్కి ఇలా వస్తుంది, మొత్తం ఇలా వస్తుంది అనమాట టజుల్స్ ఇదంతా చూసారు కదా. అలాగే వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది యాష్ కలర్, నా ఫేవరెట్ కలర్, ఇది మటుకు సూపర్గా ఉంటుంది. ఇది ఇంకొక కలర్, ఇది కూడా సూపర్గా ఉంటుందండి కలర్లు. వీటిల్లో అంతా ఈ కలర్లు అనమాట. పంచదార శారీస్ అంటారు. ఇప్పుడు ఇది ట్రెండింగ్ నడుస్తుంది కదా, చూడండి ఎంత బాగున్నాయో. 4 శారీస్ అనమాట ఇవి, 4 కలర్స్ సెట్ వైజ్గా 4 కలర్లు అండి. మీకు రీసేల్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళకి సెట్ వైజ్గా తీసుకోండి, బాగుంటాయి కలర్స్. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తానండి ఎక్కడికైనా కానీ. చూడండి ఏ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి కదా. పళ్ళుకు టజల్స్ వచ్చినాయి. పక్కా హోల్సేల్ రేట్లు అండి, పక్కా హోల్సేల్ రేటు 650 రూపాయలు. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సరే వేరే కలెక్షన్ చూద్దాం ఇప్పుడు. ఈ శారీలో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మరొక కలెక్షన్ చూద్దాం. చూడండి, ఇది డిజిటల్ బ్లౌజ్ సూపర్గా ఉంటుంది. ఇదో ఇలా ఉంటుంది శారీ వచ్చేసి, చూసారా? శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదో చాలా బాగుంటుందండి. ఒక్క శారీ అయితే తీసి చూపిస్తాను. ఇదిగో ఇది పళ్ళు, బ్లౌజ్ అక్కడ చూసారు కదా. ఇది మడత ఫోల్డింగ్ పోతే రాదు, ఎలా ఉండేది అలా మడత పెట్టేస్తా. చూసారు కదా, ఇది ఒక కలరు. దీంట్లోనే ఈ డిజిటల్ బ్లౌజ్తో కూడిన శారీనే ఇది కూడా. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ కూడా. దీంట్లో ఫోటో పిక్ వచ్చి ఇలా ఉంది, చూపిస్తాను చూడండి. ఇది ఫోటో పిక్ దీనిది. ఈ కలర్ వస్తే మోస్ట్ ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో కలర్, సూపర్ కలర్ ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, పళ్ళుకు టజుల్స్ వస్తున్నాయి, చాలా బాగుంది. ఫోటో పిక్ చూడండి, ఇలా ఉంది ఫోటో పిక్. చూసారు కదా, కలర్ అయితే మోస్ట్ కలర్ అనమాట ఇది. చూసారు కదా, ఈ శారీలో ఏ శారీ నచ్చినా స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పక్కా హోల్సేల్ రేటు 600 రూపాయలండి, 600 రూపాయలు. చూసారు కదా, ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సరే, మరో కలెక్షన్ చూద్దాం. వెంకటగిరి పట్టు చూడండి, ఇమిటేషన్ వెంకటగిరి పట్టు. తర్వాత దీన్ని ఇంకొక మాట కూడా అంటున్నారు, లక్ష బుట్టా శారీస్ అని. చూడండి, ఏదన్నా ఒకటే, చాలా బాగుంటాయండి శారీస్ వచ్చేసి. క్వాలిటీకి నెంబర్ 1 క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ, క్వాలిటీకి రాజీ పడేదే లేదు. ఇదిగో పళ్ళు, ఇదంతా పళ్ళు. తర్వాత ఇది బ్లౌజ్, మొత్తం కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది మొత్తం 12 ఇంచెస్ బార్డర్, బార్డర్ వచ్చేసి 12 ఇంచెస్ అండి. చూసారు కదా, కలర్ అయితే సూపర్ కలర్ అనమాట. మీకు అందరికి నచ్చుతుంది అనుకుంటున్నా. ఇది కలర్ చూసారు కదా, కాంబినేషన్ కలర్ సూపర్గా ఉంది. క్వాలిటీకి నెంబర్ 1 క్వాలిటీ అనమాట. క్వాలిటీకి తగ్గే పనే లేదు, చూసుకోండి. దీంట్లోనే కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాం చూడండి. ఇది టమాటా రెడ్ అంటారు, లేదా మసం కలర్, ఇది ఒక కలర్ అనమాట. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇదో గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటారు కదా, బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. 12 ఇంచెస్ బార్డర్, పైన చిన్న బార్డర్ అనమాట. చూసారు కదా, ఇలా ఉంది. ఈ శారీలో ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వెంకటగిరి పట్టు, దీనికి మరొక పేరు కూడా ఉంది, లక్ష బుట్ట అని. సరేనా? ఇంకో శారీ చూద్దాం. లెమన్ ఎల్లో, ఇది చూడండి ఎంత బాగుందో. లోపల వచ్చేసి పళ్ళు గ్రీన్ కలర్ వచ్చింది, బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేసి, మంచి కలర్స్ తెచ్చానండి, చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి అయితే, ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సరే, ఇప్పుడు చూసారు కదా లెమన్ ఎల్లో, ఇంకో కలర్ చూద్దాం. ఇది టమాటా పండు కలర్ అంటారు, టమాటా కలరు. ఇది ఇంకో కలర్, ఇది ఏమంటారు నాకు కూడా ఐడియా లేదు. సరే చూడండి, పళ్ళు వచ్చేసి ఇదిగో పళ్ళు చూడండి ఎంత బాగుందో గ్రాండ్గా. ఇది వచ్చేసి బ్లౌజ్. వీవింగ్ అనేది చూడండి ఒకసారి, వీవింగ్ ఎంతమంది అయినా ఎక్కడైనా సరే మనం వీవింగ్ దగ్గర చూసుకోవాలి. వీవింగ్ అంతా పూసలు పూసలుగా అంటే మనకు బట్ట పట్టుకునే అవకాశం ఉంటుంది. క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీ అండి, ఒకసారి అయితే చూసుకోండి. వీవింగ్ మీరు ఏ శారీ తీసుకునేటప్పుడైనా సరే మీరు వీవింగ్ చూసుకోవాలన్నమాట, ఎందుకంటే మనకు బట్ట క్వాలిటీ అక్కడే తెలుస్తుంది. సరే, ఇది ఇంకో కలర్ చూసారు కదా, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఇవి కలర్. ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే పెట్టండి. రీజనబుల్ రేట్లు అండి, రేట్లు చూసుకోండి, క్వాలిటీ చూసుకొని రేట్లు చూసుకోండి. ఊరికి వెయ్యడంతుంది ఆడింతుంది అని కాదు, రేట్లు అయితే మటుకు 550 రూపాయలు. ఇది ఒకప్పట్లో మనకు 800 900 అమ్మిందండి, కానీ ఇప్పుడు 550 రూపాయలే. చూడండి, 550 రూపాయలు. ఏ శారీ నచ్చినా వీటిలో స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. చూసారు కదా, ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. 550 రూపాయలు మాత్రమే, పక్కా హోల్సేల్ రేట్లు అండి. సరే, చూసాం కదా ఈరోజు కలెక్షను. బాయ్ అండి, ఉంటాను. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి ఈ వీడియో. సరేనా, ఉంటాను, బాయ్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా.